మీరు కూడా భాగస్వాములు కావాలా? వెంకట్రాములు గారు మరియు పిల్లల రామకృష్ణ గారు కూడా, అన్వాడి వీరయ్య గారు, పిల్లల తిరుపాల గారు, ప్రతి ఒక్కరు కూడా భాగస్వాములు కావాలా? గట్టిగా చప్పట్లు కొట్టాలి, గడవని చప్పట్లు, గట్టిగా క్లాస్ కొట్టాలి, గడవని చప్పట్లు. జత యజమాని బోరెడ్డి కేశవరెడ్డి గారికి సన్మానం. Thank you. Okay,
వాళ్ళిద్దరికి ఓలేసి
గౌరవనీయులు
నరసింహులు నరసింహులు ఓలేసుకో.
మీరు చెప్పండి. ఇక
రమణ
ఎవరు? కొండమల్లెల నరసింహుల గారి చేతుల మీదుగా ఓబులేసు గారికి సన్మానం. గట్టిగా చప్పట్లు కొట్టాలా? ఓబులేసు గారి చేతుల మీదుగా నరసింహుల గారికి సన్మానం.
ఇరవై వేలు పదివేలు దాకా మళ్ళీ కాడికి వేస్తారు.
గట్టిగా చప్పట్లు కొట్టాలంటే గడవని చప్పట్లు, గట్టిగా క్లాస్ పెట్టాలా? గడవని చప్పట్లు, గట్టిగా క్లాస్ పెట్టాలా? చప్పట్లు.
మునేంద్ర అని వెంకటేష్ కాలం మునేంద్ర అని
వెంకటాచల వాసులు మనేంద్ర గారు కూడా వచ్చి
రాసుకో. ఏదో ఒకటి ఏదైనా చెప్పంటున్నాను. యా పందెం ఓ పందెం.
రైట్, ఓకే. వచ్చే సంవత్సరానికి న్యూ కేటగిరీ విభాగంలో ఏ పందెమైనా సరే
మునేంద్రకి ఇరవై.
అంగన్వాడి వీరయ్య గారి చేతుల మీదుగా మనేంద్ర గారికి సన్మానం జరుగుతుంది. గట్టిగా చప్పట్లు కొట్టాలని ఘనమైన చప్పట్లు. నా వీరయ్య దాదాపు ఇంటికి వస్తున్నారు. వచ్చే సంవత్సరానికి సీనియర్స్ మనం ప్రారంభించాలా? సీనియర్స్ విభాగానికి గంటకు తొందరగా ఎంత తొందరగా ఏర్పాటు చేయాలో అంత తొందరగా ఏర్పాటు చేయాలా? నేను తగ్గేది ఒకసారి
రెండో పందెం
రైట్.
రెండో పందెం యాదన కానీ
గౌరవనీయులు కొండమల్లెల నరసింహులు గారు వచ్చే సంవత్సరానికి రెండవ పందెంగా ఎక్కడ అది ఆరుపల్లిలో కానివ్వండి, కేటగిరీలో కానివ్వండి, సీనియర్లో కానివ్వండి, రెండవ పందెం ప్రకటించడం జరిగింది. గట్టిగా చప్పట్లు కొట్టాలా? కనబడి చప్పట్లు, గట్టిగా క్లాస్ కొట్టాలా?
నంబర్ రాసుకో, నంబర్ రాసుకో.
రైట్, ఓకే.
అరవై నెంబర్ రాసుకో. రైట్.
Okay right, okay right.
అన్న అవుట్ సైడ్ వెళ్ళిపో. గౌరవ శివంకూరు రవిచంద్రారెడ్డి గారికి ప్రముఖ యాంకర్ వారికి స్వాగతం, సుస్వాగతం. రైట్, ఓకే. ఆటో సైడ్ వెళ్ళిపోయండి, ఆటో సైడ్ సైడ్ వెళ్ళిపోవాలా? Side side side. Keshavareddy గారు పద్దెనిమిది రౌండ్లు పూర్తి చేసి తిరిగి ఇరవై అడుగులు లాగినా పదివేల రూపాయలు కన్సలేషన్ బహుమతి లక్ష్మీ వెంకటేశ్వర మిల్టెక్ రేష్మి అధినేత వెంకటరామన్ గారు, శ్రీ దుర్గా భవానీ మిల్టెక్ రేష్మి అధినేత రామకృష్ణ గారు. మొట్టమొదటి జతగా శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల మండలం నంద్యాల జిల్లా నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా! మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వందల అడుగుల దూరాన్ని నలభై రెండు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని నలభై రెండు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల మండలం నంద్యాల జిల్లా నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా! కేకలు రావాలి మరి జనాల స్పందన విజయ్ కేకలు. ఆహా!
నా I'm already watching అన్న. మీ యొక్క లైవ్ చెక్ చే అంటే మీ యొక్క నెట్ చెక్ చేసుకోండి. నేను ఆల్రెడీ ఇక్కడ చూస్తున్నాను, ట్యాబ్లో చూస్తున్నాను అనమాట. బాగుంది లైవ్ అయితే.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని నిమిషం యాభై రెండు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. పద్దెనిమిది రౌండ్లు పూర్తి చేసి తిరిగి ఇరవై అడుగులు లాగిన పదివేల రూపాయలతో పాటు పది ఒక వంద రూపాయలు వెయ్యి రూపాయలు మొత్తం పదకొండు వేల రూపాయలండి. పదివేల రూపాయలేమో లక్ష్మీ వెంకటేశ్వర వెంకటేశ్వర అధినేత వెంకటరాములు గారు, శ్రీ దుర్గా భవానీ వెంకటేశ్వర అధినేత రామకృష్ణ గారు మరి వెయ్యి రూపాయలు, కె ఓపిరెడ్డి గారు వెయ్యి రూపాయలండి. గౌరవ పిల్లల తిరుపాల్ గారి అల్లుడైనటువంటి కిషోర్ గారు పాతకల్లూరు వారు వచ్చే సంవత్సరానికి పదివేల రూపాయలు ప్రకటించడం జరిగింది. వారికి కూడా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఆహా!
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల యాభై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల యాభై నాలుగు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఆహా ఆహా కేకలేయాలా రావాలా జనాల స్పందన విదేశ కేకలు. ఆహాహాహా. ఆషామాషాగా లేదు పోటీ వాన. మంచి కాంపిటీషన్ జతలున్నాయి. ఐదవ నంబర్, పద్నాలుగవ నంబర్, పదహైదవ నంబర్. ఆహా నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాలలో పూర్తి చేసుకోవడం జరిగింది. నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాలలో పూర్తి చేసుకున్నాయి. బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్ద కొట్టాల మండలం నంద్యాల జిల్లా నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా ఆషామాషాగా లేదు సినిమా ఇప్పుడు. ఆహా ఆహాహాహాహా. కేకలేయాలా రావాలా జనాలు స్పందన విదేశ కేకలు. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల యాభై ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో గోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్ద కొట్టాల మండలం నంద్యాల జిల్లా నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా ఆహాహాహాహా. కేకలేయాలా రావాలా జనాల స్పందన విదేశ. ఆహా ఆషామాషాగా లేని పొద్దు సినిమా. ఆహాహాహా.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాలలో పూర్తి చేసుకున్నాయి. శ్రీ శ్రీ ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో గోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల మండలం నంద్యాల జిల్లా నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. పద్దెనిమిది రౌండ్లు పూర్తి చేసి తిరిగి ఇరవై అడుగుల దూరాన్ని లాగిన పదివే పదకొండు వేల రూపాయలు కన్సలేషన్ బహుమతి. ఆహా ఆహాహాహా! కేకలు రావాలా మరి, విజల్స్ రావాలా, జనాల్లో స్పందన కేకలు. ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల వంద అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల యాభై ఎనిమిది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. శ్రీ శ్రీ ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో గోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల మండలం నంద్యాల జిల్లా నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. వ్యాన్ ఓనర్ రామకృష్ణ గారికి, ఎలుస్వామి గారికి సాదరపూర్వకంగా స్వాగతం సుస్వాగతం. కుంటి గుణాయమ్మ గారి కుమారులకి సాదరపూర్వకంగా స్వాగతం సుస్వాగతం అని కోర్టుకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. ఆహా! లైన్ ఎంత నడుస్తుంది మన. వంకరాసాల పోయే చిన్న ఈరప్ప గారు కుమారుడు బోయ మణేంద్ర గారు రెండు వేల పదహారు రూపాయలు వచ్చే సంవత్సరానికి. ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల పది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఎనిమిది నిమిషాల పది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఆహా! ఆహాహాహాహా! కేకలు రావాలి మరి, విదేశ్ రావాలా, స్పందన కేకలు. భగవాన్ ప్రార్థించాను, కోర్టు రావాలమ్మా మీరు. ఆహా! ఆహాహాహాహా! పోరాడాలా చివరి సెకండ్ వరకు.
తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల మండలం నంద్యాల జిల్లా నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా! పద్దెనిమిది రౌండ్లు పూర్తి చేసి తిరిగి ఇరవై అడుగుల దూరాన్ని లాగిన మొత్తం పదకొండు వేల రూపాయల కన్సలేషన్ బహుమతుంది. ఆహా! ఆహాహాహాహా! కేకలు రావాలి మరి జనాల స్పందన విజల్స్. ఆహా! ఆహాహాహాహా! కేక యాభై వేల రూపాయలు ఐదు కట్టలు. పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల అడుగుల దూరాన్ని పది నిమిషాల ఇరవై మూడు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. పదవ రౌండ్ పది నిమిషాల ఇరవై మూడు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఆహా! అన్నా ఒకసారి అది బ్రాండ్ పేరు చెప్పాలి మాకు. నెపోలియన్ కొనేదండి. రెండు ఫుల్ బాటిల్స్ కూడా బెస్ట్ డ్రైవర్ కి ఏర్పాటు చేయడం జరిగింది. ఆహా! ఆహాహాహాహాహాహా!
సాయి బ్రో మనకేమన్నా సాయంత్రం
కేకలు రావాలా మరి జనాల్లో స్పందన విదేశ కేకలు. పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ఇరవై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. కుమార్ రెడ్డి గారు పద్దెనిమిది రౌండ్లు పూర్తి చేసి తిరిగి ఇరవై అడుగుల దూరాన్ని లాగిన మీకు పదకొండు వేల రూపాయలు కన్సలేషన్ బహుమతి. ఆహా! ఆహాహా! ఓయ్! తొక్కల యాక్సిడెంట్ సైలెన్స్ ఏంటి కాదా? వెనక నిప్పులు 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 రావాలి మరి. ఆహా!
ఆహాహాహాహా. కేక. ఆహా! రావాలా విదేశీ కేకలు.
కొట్టాల నారాయణ స్వామి గారి కుమారుడు సుధాకర్ గారు RS కలర్ వారు ఎక్కడున్నా కూడా కోర్టు రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
పన్నెండు రౌండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల నలభై రెండు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. పన్నెండు నిమిషాల నలభై రెండు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఆహా! రెండు చేతులు వాడచ్చు. ఆహా! కేక కేక రావాలా విదేశీ. ఆహా! ఆహాహాహాహా! ఆహా! కేకలారా రావాలా జనాలు స్పందన కేకలు. పద్నాలుగు రౌండ్ మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల నలభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. పద్మూడు నిమిషాల నలభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఆహా!
అవునండి, కట్ అయింది.
వెనక మచ్చే కాంపిటీషన్ ఎదురున్నాయి. ఐదో నెంబర్, పద్నాలుగో నెంబర్, పదహైదో నెంబర్. ఆహా!
తర్వాత ఫోర్ కే క్వాలిటీతో వీడియో అప్లోడ్ చేస్తాను.
ఆహాహాహాహా! కేకలారా రావాలా విదేశీ కేకలు. ఆహా! కేక కేక రావాలా విదేశీ. ఆహా!
చుట్టూరు అంతా కొండ అండి, చూడండి కొండ.
ఆహా!
ఈ కొండలో లైవ్ అంటే కొద్దిగా
డ్రైవర్ గౌరవనీయులు కొండూరు కృష్ణారెడ్డి గారి డ్రైవర్ ఎక్కడున్నా కోట్లకి రావాల్సిందిగా సాదరపూర్వకంగా స్వాగతం సుస్వాగతం అండి. అతి లెక్క సమయం ఐదు నిమిషాలు ఉన్నది. పద్నాలుగో రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్నాలుగు నిమిషాల యాభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. పద్దెనిమిది రౌండ్ పూర్తి చేసి తిరిగి ఇరవై అడుగుల దూరాన్ని లాగినా ఆశామాసేవల గారిలో మొత్తం ఎద్దుల గురించి, బండ గురించి, పందెం గురించి తెలిసిన వాళ్ళు బెస్ట్ డ్రైవర్గా అక్క అమ్మాయి సుధాకర్ గారు కూడా ఎక్కడున్నా బోర్డు రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. ఆషామాషా కాబట్టి కరెక్ట్ చేసి పెట్టినారు కొత్త. ఆహా! అబ్బో! ఆహాహా! తగ్గినాడు బాబు. ఆహా! కేకలు రావాలా జనాల స్పందన విజేష్ కేకలు. సమయం మీకు నాలుగు నిమిషాలు. పదహైదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు నిమిషాల యాభై ఎనిమిది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. బోరెడ్డి కేశవరెడ్డి గారు పెద్దపట్టాల మండలం నంద్యాల జిల్లా నంద్యాల జిల్లా వారి జత పోటీల్లో ఉన్నాయి. ఆహా! ఆహాహాహాహాహా! కేకలేయాలా, రావాలా, విజేష్? ఆహాహాహాహాహా! కేకలు రావాలా, విజేష్? ఆహా! ఆహాహాహాహాహా! కేకల సమయం మూడు నిమిషాలు ఉన్నది. ఆహా! మొదటి బహుమతి యాభై వేల రూపాయలు బొబ్బూరి పెద్దన్న గారి కుమారులు చిట్టిబాబు గారు గౌరవ నాయుడు గారికి సాదరపూర్వకంగా స్వాగతం సుస్వాగతం అది.
ప్రసాద్ గారు ఫోన్ చేయొద్దండి, నేను చేస్తాను. అయిపోయిన వెనకంబడే చేస్తాను.
పదహారు రౌండ్ నాలుగు వేల ఎనిమిది వందల ఎనిమిది రౌండ్ పదిహేను నిమిషాల ముప్పై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మీరు ఆ చివరికి మరో ఈ చివరికి వచ్చి తిరిగి ఇరవై ఐదు లాగితే పదకొండు వేల రూపాయల కన్సలేషన్ బహుమతి. ఆహా! గౌరవనీయులు చాకలి గురప్ప గారి కుమారుడు సమయం రెండు నిమిషాలు ఉన్నది. చాకలి గురప్ప గారు కూడా సాదరపూర్వకంగా స్వాగతం సుస్వాగతం. ఆహా! విలేశ్వరాల కేకలు! ఆహాహాహాహా!
చివరి సెకండ్ వరకు. ఆహా!
ఓకే అండి, అయిపోయిన తర్వాత ఫోర్ కేలో ఉంది. మన వాళ్ళు చూస్తున్న లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు ఏదైనా అవసరం ఉంటే అయిపోయిన తర్వాత ఫోన్ చేయండి.
పదిహేడవ రౌండ్ పద్దెనిమిది నిమిషాల నలభై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మీరు ఆ చివరికి వెళ్ళి తిరిగి ఇరవై అడుగుల దూరాన్ని లాగినా పదకొండు వేల రూపాయలు కన్సలేషన్ బహుమతి. మీకు సమయము ఆఖరి ఒకే ఒక్క నిమిషం. ఆహా! ఆహాహాహాహాహా! కేక రావాలా విదేశీ. ఆహా! ఆహా! తర్వాత చివరికి తిరిగి ఇరవై రెండు లాగినా. ఆహా! సమయం ముప్పై సెకండ్లు. సమయం ఇరవై సెకండ్లు. ఆశామాషంగా పెట్టలేదు. ఆహా! సమయం పది సెకండ్లు. సమయం పూర్తయినది. వెంకటరామ మంచి తెలియలేదు నాకు నిజంగా. నా శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో కోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల మండలం, నంద్యాల జిల్లా, నంద్యాల జిల్లా వారి జత పద్దెనిమిది రౌండ్లు పూర్తి చేసుకుని ఐదు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని లాగి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.